జూన్ ఒకటవ తేదీ మొదలు తొంభై రోజుల పాటు వృశ్చిక రాశి వారి పూర్తి జాతకం అరుదైన అదృష్టం వీరికి పట్టబోతూ ఉందండి. ఈ ఒక్క విషయంలో మీరు కొంచెం జాగ్రత్త. అసలు జూన్ ఒకటవ తేదీ మొదలుకొని తొంభై రోజుల పాటుగా ఏకంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి పూర్తి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతూ ఉంది, వీరు ఎటువంటి విషయాల్లో కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశికి అయితే చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి అనేది చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడేటటువంటి ధోరణి వీరిలో అసలు మనకి కనిపించదండి. వృశ్చిక రాశి వారు అన్ని విషయాల్లోనూ కూడా చాలా ఖచ్చితంగా ఉండే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు జూన్ ఒకటవ తేదీ మొదలుకొని తొంభై రోజుల పాటుగా వీరి పూర్తి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతుంది, వీరు ఏ విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది, వీరి జీవితం ఎటువంటి మార్పులు తిరగబోతుంది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి జన్మ చంద్రబలం చాలా బాగుంటుంది. మంచి ఫలితాలు అయితే కలిగి ఉంటారు. బంధువుల సహకారం కూడా మీకు అందుతుంది. అభివృద్ధినిచ్చే అంశాల్లో సహనాన్ని కోల్పోవద్దు. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదం. శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో అనుకూల వాతావరణం కూడా కలిగి ఉంటారు. వ్యాపార యోగాలు మీకు అనుకూలంగా ఉంటాయండి. ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. అద్భుతమైనటువంటి విజయాలు అయితే మీరు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ మీ రంగాల్లో మంచి వాతావరణం అయితే కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటిది మీకు దక్కుతుంది. ఒక వార్త మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం బాగా అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు అనేవి కూడా ఈ సమయంలో పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం కూడా బాగా కలిగి ఉంటారండి. దైవ బలం అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ఏకంగా తొంభై రోజుల పాటుగా వీరికి అరుదైన అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. వీరు కొన్ని కొన్ని విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉండ ఉందండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ కొత్త ఏడాదిలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి నుండి శనిదేవుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో వీరికి పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. దాంతో వృశ్చిక రాశి వారు అఖండమైనటువంటి విజయాలను పొందుతారు. మీకు పూర్వీకుల నుండి, ఆస్తి నుండి మంచి ప్రయోజనాలు అనేవి కూడా లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో చాలా మంచి ఫలితాలు కూడా ఈ సమయంలో ఏర్పడతాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప గొప్ప విజయాలను పొందుతారు. సూర్యుడు ఈ రాశి నుండి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడం చేత దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి కలయిక అనేది జరపనున్నాడు. ఈ సమయంలో వీరికి ప్రత్యేకమైనటువంటి రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధం అవుతున్నటువంటి వారు మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్నటువంటి వారికి అపారమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా ఈ సమయంలో లభించబోతున్నాయి. సూర్యుని ఆశీస్సుల కారణంగా మీరు మంచి గౌరవ మర్యాదలు అనేవి కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారండి. ఈ రాశికి ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురుకాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి శని కుజుడు నాలుగో స్థానం నుండి కలిక జరిపే సమయంలో ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు ప్రమాదాలు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపంగా ఉండవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. కేతువు పదకొండవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశికి చెందినటువంటి వారికి చాలా మంచి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. కేతువు యొక్క అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు చాలా గౌరవ మర్యాదలు అయితే లభిస్తాయి. మీకు మతపరమైనటువంటి ప్రయాణాలు కూడా ఉంటాయి. కేతువు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీరు మీ జీవితంలో లాభాలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరితో పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల అయితే ఉంటుందండి. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలే అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ చాలా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసేటటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశివారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు వీరు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. ఈ రాశివారు వారితో సమయాన్ని గడపడానికి ఎంత ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితిలోనైనా సరే నిరుత్సాహపడకుండా వీరు ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కి సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. ఈ రాశి వారికి శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మేలు. చూసారు కదా, వృశ్చిక రాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.